హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my YouTube channel mysterious world Telugu. కొన్నిసార్లు మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా సరే డేంజరే మనల్ని వెతుక్కుంటూ ఇంటికి వచ్చేస్తుంది. ఈ ఇన్సిడెంట్ ఎలాంటిదంటే చైనా చట్టంలోనే చాలా మార్పులు తెచ్చింది. అంతేకాదు, ఈ ఇన్సిడెంట్ గురించి తెలుసుకున్న ప్రతి ఒక్కరికి కొన్ని డౌట్స్ వస్తాయి. అవేంటంటే, మన ఇంటిలోనే మనకి సేఫ్టీ లేకుంటే ఎక్కడికి పోయి బ్రతకాలి, అసలు ఇలాంటి క్రూయల్ వరల్డ్లోనా మనం బ్రతుకుతున్నామని. ఈ ఇన్సిడెంట్ చైనాలోని షాంగ్డాంగ్లో జరిగింది. రెండు వేల పదమూడు మే పదిహేనున పొద్దు పొద్దున్నే లియో దన్యాంగ్ అనే మహిళ తన కొడుకు కోడలికి ఫుడ్ ప్రిపేర్ చేస్తూ వంటింట్లో చాలా బిజీగా ఉంది. లియో దన్యాంగ్ కొడుకు పేరు సున్ గ్యాంగ్, కోడలి పేరు లీహంగ్. ఈ జంటకు కొన్ని నెలల క్రితమే పెళ్ళయింది. చూడ్డానికి ఎంతో చూడముచ్చటగా ఉంటుంది ఈ జంట. అంతేకాదు, వారి ఫ్యామిలీలోకి ఒక కొత్త మెంబర్ కూడా రాబోతున్నారు. అంటే లీహాంగ్ అప్పటికి మూడు నెలల గర్భవతి. ఈ హ్యాపీ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకోవడానికి లియో దన్యాంగ్ తన కొడుకు కోడల్ని తన ఇంటికి బ్రేక్ఫాస్ట్కి రమ్మని పిలిచి వాళ్ళకి ఇష్టమైనవన్నీ ప్రిపేర్ చేసింది. వంట పూర్తయిన తర్వాత ధన్యాంగ్ తన కొడుకైన సున్గ్యాంగ్కు వంట కంప్లీట్ అయ్యింది, ఇంటికి రండి అని పిలవడానికి కాల్ చేసింది. కానీ అతను మొబైల్ లిఫ్ట్ చేయలేదు. అలా అలా చాలా టైం గడిచిపోయింది. కానీ ఇంకా తన కొడుకు కోడలు ఇంటికి రాలేదు. మళ్ళీ కాల్ చేయగా ఇద్దరి మొబైల్స్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చాయి. దీంతో కంగారు పడిన ధన్యాంగ్ తనే తన కొడుకు కోడలు ఇంటికి బయలుదేరి వెళ్ళింది. ఇంటి డోరు లైట్గా ఓపెన్ చేసి ఉండడం చూసి వాళ్ళు లోపలే ఉన్నారని వారిని పేరు పెట్టి పిలుస్తూ వెళ్ళింది. కానీ లోపల నుంచి ఎలాంటి రెస్పాన్సు లేదు. ఇల్లంతా చూసినా సున్ గ్యాంగ్ అతని భార్య లీహాంగ్ కనిపించలేదు. ఇక ధన్యాంగ్ ఇంటి వెనుక ఉన్న కోర్టు అడ్డుకు వెళ్ళగా అక్కడ ఆమెకు భయంకరమైన దృశ్యం కనిపించింది. అదేంటంటే తన కొడుకు కోడలు ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న నాలుగు కుక్క పిల్లల్ని ఎవరో అతి కిరాతకంగా చంపి పడేశారు. ఇక ఇవన్నీ చూశాక ధన్యాంకు ఏదో జరగరానిది జరిగిందని అర్థమయ్యి పోలీసులకు కాల్ చేసింది. కానీ ఎక్కడో తనకి ఒక చిన్న హోప్, మేబీ నా కొడుకు కోడలికి ఏదైనా గొడవైందేమో, దాని కారణంగా తను ఇల్లు విడిచి వెళ్ళిపోయిందేమో, తను వెతుక్కుంటూ నా కొడుకు కూడా వెళ్ళాడేమో, ఇంకాసేపటికి సేఫ్గా నా కొడుకు కోడలు ఇంటికి తిరిగి వచ్చేస్తారేమో అని తనకు తాను సర్ది చెప్పుకుంటూ కూర్చుంది ధన్యాంగ్. ఇంతలో అక్కడికి పోలీసులు చేరుకున్నారు. ఆ ఇంటి వాతావరణం చూడగానే పోలీసులకు అక్కడేదో చాలా సీరియస్ థింగే జరిగిందని అర్థమైంది. ఫ్లోర్ మీద పిల్లోస్ మీద బ్లడ్ మార్క్స్ ఉన్నాయి. ఆ ఇంటిలోని ఒక విండోకి ఉన్న సేఫ్టీ బార్స్ని ఎవరో విరిచి వెనక్కి వంచి పెట్టారు. దాని గుండా ఒక మనిషి లోపలికి బయటికి ఈజీగా వెళ్ళగలరు. డైనింగ్ టేబుల్ మీద రకరకాల వంటలతో పాటు ఎంగిల్ ప్లేట్స్ చాలా ఉన్నాయి. ఇక పోలీసులు లేట్ చేయకుండా వెంటనే ఆ జంట కోసం సెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు. పోలీస్ డాగ్స్ సహాయంతో సరౌండింగ్స్ అన్నీ వెతగ్గా ఆ ఇంటికి కొంచెం దూరంలో ఉన్న ఒక పెద్ద గృహ ముందు రక్తం కనిపించింది. డాగ్స్ స్మెల్ చేసుకుంటూ గృహ లోపలికి దారి చూపించాయి. అందులో ఒక పెద్ద చెత్త కుప్ప పోలీసులకు కనిపించింది. ఆ చెత్తను క్లియర్ చేయగా అందులో సున్ గ్యాంగ్ అండ్ లీ హాంగ్ యొక్క మృతదేహాలు కనిపించాయి.
పాపం ఎవరో లీహాంగ్ను రేప్ చేసి భార్యాభర్తలిద్దరినీ కూడా దారుణంగా హింసించి చంపారు. ఈ కేసును ఛేదించడానికి పోలీసులు రెండు టీములుగా మారి వెతకడం స్టార్ట్ చేశారు. ఒక టీం పక్కనే ఉన్న నది చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఈ క్రైమ్ చేసిన వారికి సంబంధించిన వస్తువులు ఏమైనా దొరుకుతాయేమో అని సెర్చ్ చేయగా నదిలో మూడు ప్లాస్టిక్ కవర్స్ దొరికాయి. వాటిని తీసి చూడగా అందులో రెండింటిలో చాలా రకరకాల మందు బాటిల్స్ ఏవేవో కనిపించాయి. కానీ చివరి కవర్లో మాత్రం సున్ గ్యాంగ్ అండ్ లీహాంగ్ మ్యారేజ్ సర్టిఫికేట్తో పాటు ఒక మగ వ్యక్తి జీన్స్ దొరికింది. ఆ జీన్స్ జేబులో ఒక కార్డ్ దొరికింది. అదేం కార్డ్ అంటే చైనాలో కొంతమంది పూర్ పీపుల్కి గవర్నమెంట్ నుంచి మంత్లీ కొంత అమౌంట్ వస్తుంది. ఆ కార్డు దానికి సంబంధించిందే. ఆ కార్డు ఫూ దగాంగ్ అనే డెబ్బై ఏళ్ల పర్సన్ మీద ఉంది. ఆ కార్డు మీద ఉన్న అడ్రస్ హత్య జరిగిన జంట ఇంటికి కొంత దూరంలోనే ఉండడంతో పోలీసులు ఆ ఇంటికి చేరుకున్నారు. ఫూ దగాంగ్ ఒక ఓల్డ్ ఏజ్డ్ పర్సనే కాదు, అతనికి హెల్త్ కూడా అసలేమీ బాగుండదు. దాదాపు బెడ్కే పరిమితమై ఉంటాడు. సో అతన్ని చూసి చూడగానే అతను ఇలాంటి క్రైమ్ చేయలేడని పోలీసులకు అర్థమైంది. పోలీసులు ఫుదగాంగ్ను కార్డ్ గురించి ఎంక్వైరీ చేసినప్పుడు ఆ కార్డు నా కొడుకు దగ్గరే ఉంటుందని ఆన్సర్ ఇచ్చాడు. దీంతో పోలీసుల డౌట్ ఫు దగాంగ్ నుంచి అతని కొడుకైన ఫుగ్యాంగ్ మీదకి షిఫ్ట్ అయింది. ఇక రెండో టీం పోలీసులకు ఇంకొక లీడ్ దొరికింది. అదేంటంటే ఈ జంట హత్యల తర్వాత సున్గ్యాంగ్ అండ్ లీహాంగ్ల ఏటీఎం కార్డ్స్ను దుండగులు దొంగిలించారు. ఆ కార్డుల నుంచి ఏ ఏటీఎం మిషన్ నుంచైనా మనీ డ్రా చేశారేమో అని చూడగా హత్య జరిగిన రోజు రాత్రి ఆ కార్డు ఉపయోగించి చాలా పెద్ద మొత్తంలో డబ్బు విత్డ్రా చేశారు. ఆ ఏటీఎం సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించిన పోలీసులకు ఆ పర్సన్ ఫుగ్యాంగ్ ఒకరు కారని తేలింది. దీంతో ఈ కేసులో ఫుగ్యాంగ్ మాత్రమే కాదు ఇంకొకరు కూడా ఇన్వాల్వ్ అయ్యారని అర్థమైంది. సీసీటీవీ ఫుటేజ్లో కనిపించిన పర్సన్ గురించి ఎంక్వైరీ చేయగా అతని పేరు జాంగ్ జూన్ అని తెలిసింది. ఫుగ్యాంగ్ అండ్ జాంగ్ జూన్ ఇద్దరు కూడా వెస్ట్రన్ చైనా ప్రొవిన్స్కు బస్ టికెట్స్ను బుక్ చేసుకున్నారని పోలీసులకు తెలిసింది. అది షాంగ్డన్ నుంచి పదహారు వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పోలీసులు వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్ళు అక్కడికి రీచ్ అయ్యే లోపలే పట్టుకోవాలనుకున్నారు. మొత్తం ముప్పై మంది పోలీసులు ఈ ఆపరేషన్లో దిగి రన్నింగ్ బస్సును చేస్ చేసి ఆ బస్సును ఆపేశారు. కొందరు పోలీసులు సైలెంట్గా ఆ బస్సు ఎక్కారు. పోలీసులను చూడగానే ముగ్గురు వ్యక్తులు బస్ కిటికీ నుంచి దూరి పారిపోవడానికి ట్రై చేయగా పోలీసులు ఆ ముగ్గురిని పట్టుకుని అరెస్ట్ చేస్తున్న టైంలో సడన్ గా ఒక మనిషి పోలీసుల మీదకు కత్తితో అటాక్ చేయడానికి వచ్చాడు. పోలీసులు వెంటనే అలర్ట్ అవ్వడంతో ఎవరికీ ఎలాంటి ప్రమాదం జరగలేదు. దీంతో పోలీసులకు ఈ కేసులో ఇద్దరు కాదు నలుగురు హంతకులు ఉన్నారని అర్థమైంది. నలుగురు పేర్లు ఫుగ్యాంగ్, జాంగ్జూన్, యాంగ్జిన్ అండ్ పదిహేడేళ్ల వయసున్న జాంగ్. ఇతడు తప్ప మిగతా ముగ్గురు మేజర్సే. పోలీసులు ఈ నలుగురిని విడివిడిగా ఇంటరాగేట్ చేసి వాళ్ళు ఎందుకు ఈ క్రైమ్ చేశారో తెలుసుకున్నాక పోలీసులు షాక్ అయ్యారు.
అసలు నిజం ఏంటంటే జాంగ్ జూన్ ఒకసారి దొంగతనం చేయడానికి సున్ గ్యాంగ్ ఇంటికి వెళ్ళాడు. అక్కడ రాబరీ చేసే టైంలో లివింగ్ రూమ్లో ఒక గోడకి చాలా పెద్ద ఫోటో ఫ్రేమ్ పెట్టుంది. అది సున్ గ్యాంగ్ అండ్ లీ హాంగ్ల వెడ్డింగ్ ఫోటో. ఆ వెడ్డింగ్ ఫోటోలో లీ హాంగ్ని చూసిన జాంగ్ జూన్ ఆమె అందానికి ముగ్ధుడయ్యాడు. ఈ ఇంట్లో దోచుకోవడానికి డబ్బు మాత్రమే కాదు, ఒక అందమైన అమ్మాయి కూడా ఉందని అతను భావించాడు. ఆ టైంలో అతడు సైలెంట్గా ఇంటి నుంచి బయటకు వచ్చేశాడు. ఆ తర్వాత తన ప్లాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి అనే దాని గురించి ఆలోచించడం స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత కొన్ని రోజులకి జాంగ్ జూన్ అన్నకి ఒక పెళ్లి జరగ్గా ఆ పెళ్లిలో అతనికి మిగతా ముగ్గురు పరిచయం అయ్యారు. నీళ్ళెప్పుడు నీళ్ళ వైపే పారుతాయి అన్నట్టు క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళకి కనెక్ట్ అవుతారు. ఒక విధంగా చెప్పాలంటే ఎదవలు ఎప్పుడు ఎదవలకే కనెక్ట్ అవుతారు. అలాగా అందరూ కలిసి ఒక బ్యాచ్గా ఫామ్ అయ్యారు. ఇక జాంగ్ జూన్ తన మనసులో ఉన్న దరిద్రమైన కోరికని తన ఫ్రెండ్స్తో చెప్పడంతో వాళ్ళు కూడా ఇందుకు అంగీకరించి ఒప్పుకున్నారు. ఆ రోజు నుంచి ఆ జంట ఎప్పుడు బయటకు వెళ్తుంది, మళ్ళీ తిరిగి ఎప్పుడు లోపలికి వస్తుంది అనే దాని గురించి అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. సున్గెంగ్ ఒక షెఫ్, లీహాంగ్ కూడా ఒక ఫుడ్ స్టాల్ని మెయింటైన్ చేస్తూ ఉంది. ఇద్దరు బిజీగానే ఉంటారు. మోస్ట్లీ నైట్ సెవెన్ తర్వాత ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. ఈ టైమింగ్స్ అన్నీ కూడా ఈ నలుగురు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. ఇక మే పద్నాలుగు రెండు వేల పదమూడున ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి ఆ నలుగురు కూడా ఆ ఇంటికి వెళ్ళారు. సున్గ్యాంగ్ అండ్ లీహాంగ్ ఇంకా ఇంట్లో లేరు. అందుకే ఆ నలుగురు కూడా వెనక ఉన్న కిటికీ ద్వారా ఇంటి లోపలికి ప్రవేశించారు. ఇంతలో అక్కడికి ఏదో వెహికల్ వచ్చిన సౌండ్ వినిపించింది. సో ఆ జంట ఇంట్లోకి వస్తున్నారా అని అర్థమైన నలుగురు కూడా అలర్ట్ అయ్యి ఎక్కడ వాళ్ళు అక్కడ దాంకున్నారు. ఇంట్లోకి వచ్చి రాగానే లీహాంగ్ అండ్ సున్గ్యాంగ్ను అటాక్ చేశారు ఈ నలుగురు. సున్గ్యాంగ్ను అతి కిరాతకంగా కొట్టి ఒక మూల కట్టి పడేశారు. అతని కళ్ళ ముందే అతని భార్యను ఎనిమిది గంటలు టార్చర్ చేస్తూ, రేప్ చేస్తూ హింసించారు. వాళ్ళని నా భార్య ప్రెగ్నెంట్ అని వదిలేయమని ఎంత బ్రతిమలాడుకున్నా కూడా వినలేదు. వాళ్ళని బ్రతిమలాడుకోవడం తప్ప సున్గ్యాంగ్కు వేరే అవకాశం కూడా లేకపోయింది. అతను ఎంతగా కట్లు విడిపించుకోవాలన్నా కూడా విడిపించుకోలేకపోయాడు. అలా వరుసగా ఆమెను ఎనిమిది గంటలు రేప్ చేసి హింసించగా స్పృహ తప్పి పడిపోయింది. తర్వాత సున్గ్యాంగ్ షెఫ్ అని తెలుసుకున్న ఆ నలుగురు మా కోసం రకరకాలైన డిషెస్ని ప్రిపేర్ చేయమని లేదా నీ భార్యని చంపేస్తామని బెదిరించి అతన్ని వంటింట్లోకి పంపించారు. అతని చేత చాలా రకాల ఫ్యాన్సీ ఫుడ్ని వండించుకొని ఆ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఇక వాళ్ళు డిన్నర్ పూర్తి చేశాక ఇల్లు వదిలి వెళ్ళిపోతారని సున్గ్యాంగ్ అండ్ లీహాంగ్ అనుకున్నారు. కానీ వాళ్ళ ప్లాన్ వేరే ఉంది. వాళ్ళు ఇంటికి రాకముందే ఎలాగైనా ఆ అమ్మాయిని రేప్ చేసి ఆ ఇల్లు దోచుకుని ఆ ఇద్దరిని కూడా చంపేయాలని డిసైడ్ అయ్యారు. ఆ తర్వాత లీహాంగ్ దగ్గరికి వెళ్ళి ఆమె శరీరాన్ని రకరకాల టూత్ పిన్స్తో, షార్ప్ వెపన్స్తో గుచ్చడం స్టార్ట్ చేశారు. ఆమె బాడీని సిగరెట్స్తో కాల్చడం స్టార్ట్ చేశారు. ఇవన్నీ బాధ తట్టుకోలేక లీహాంగ్ చాలా గట్టిగా అరవడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత అనుకున్న విధంగానే ఇద్దరిని కూడా ఒక ప్లాస్టిక్ కవరు తలకి వేసి వాళ్ళకి ఊపిరి ఆడకుండా చేసి చంపేశారు. ఈ క్రైమ్ గురించి తెలుసుకున్న పోలీసులు షాక్ అయ్యారు. అసలు ఇంత దారుణంగా ఎలా చంపగలిగారు, అది కూడా ప్రెగ్నెంట్ ఉమెన్ అని అడిగినప్పుడు ఆమె చాలా బ్యూటిఫుల్గా ఉంది, మమ్మల్ని మేము కంట్రోల్ చేసుకోలేకపోయామని అత్యంత నీచమైన సమాధానం ఇచ్చారు ఆ నలుగురు కూడా.
ఇక ఈ కేసు కోర్టుకి వెళ్ళగా ఫు గ్యాంగ్, జాంగ్ జున్, యాంగ్ జింగ్లకు మరణశిక్ష విధించబడింది. ఈ మరణశిక్ష రెండు వేల పదహారులో అమలు చేశారు. జాంగ్కు మాత్రం యావజ్జీవ కారాగార శిక్ష విధించారు. ఎందుకంటే ఆ క్రైమ్ చేసే నాటికి అతడి వయసు కేవలం పదిహేడు సంవత్సరాలు మాత్రమే కాబట్టి. కానీ రెండు వేల పంతొమ్మిదిలో అతని సత్ప్రవర్తన వల్ల ఈ శిక్ష ఇరవై రెండేళ్లకు కుదించబడింది. ఇక ఇలాంటి కేసులు మళ్ళీ జరగకూడదని భావించిన చైనా గవర్నమెంట్ రెండు వేల ఇరవై రెండులో ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది. మైనర్స్ అయినా సరే, అంటే పన్నెండేళ్ల పైన వయసున్న ఎవరైనా సరే ఇలాంటి దారుణమైన క్రైమ్స్ కనుక చేస్తే వాళ్ళకు కూడా మరణశిక్ష విధించబడుతుందని చైనా చట్టాన్ని మార్చింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.